హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈ మధ్యన మన ఛానల్లో అయితే అసలు వీడియోలు పెట్టలేదండి, చాలా గ్యాప్ వచ్చేసింది. నాకు అసలు కుదరట్లేదండి, అందువల్ల పెట్టలేదు.
ఈరోజు మన ఛానల్లో వంకాయ పచ్చడి ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మరి అలాగే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, ఫ్రెండ్స్కి ఏదైనా స్పెషల్గా మంచి రుచిని ఇవ్వాలనుకున్నప్పుడు ఇలా వంకాయ పచ్చడి చేసి రుచి చూపించండి. మీరు ఎప్పుడు నాకు స్పెషలే కాబట్టి మీకోసం అయితే ఈ వంకాయ పచ్చడి మరి చూసేయండి. ముందుగా అయితే నేను వాటర్లో వంకాయలు పావు కిలో వరకు ఉంటాయండి. వాటర్లో అయితే ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నానండి.
మనం కూరగాయలు కట్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఇలాగ ఉప్పు పసుపు వేసిన వాటర్లో కడిగినట్లయితే కూరగాయలు పండించేటప్పుడు మందులు వేస్తారు కదండి, అవి ఏవైనా ఉంటే ఉప్పు పసుపు వేయడం వల్ల వాటర్లోకి అయితే వచ్చి
ఈ వంకాయ ముక్కలను అయితే మరొకసారి వాటర్లో కడిగేసి పక్కన అయితే పెట్టుకుంటానండి. ఈలోగా మనం స్టవ్ మీద అయితే ఒక కళాయి పెట్టుకుందాము. కళాయి వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. చూసారు కదా, చాలా తక్కువ ఆయిల్ అయితే వేసానండి. ఏమాత్రం ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ వేడయింది కదండి, నేనైతే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అలా వేస్తే తొలుతాయండి, మజ్జిగైతే విరిచేసి వేసుకోవాలి. అలాగే మనం తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు కూడా వేసి వేపుతున్నానండి. ఈ రెండింటి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఏదో ఒకటే కాకుండా రెండు కలిపి వేసుకుంటే పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందామండి. వంకాయ పచ్చడి చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు అయితే అప్పుడు పల్లెటూరులో కర్రల పొయ్యిలు పెట్టేవారు కాబట్టి ఆ నిప్పుల్లో అయితే వంకాయలు బాగా కాల్చేవారండి. బాగా ఉడికి చాలా మంచి సువాసన అయితే వచ్చేవండి. మిరపకాయలు అయితే పక్కకు తీసేసుకున్నాం కదండి. అదే ఆయిల్లో నేను ఒక స్పూన్ వరకు ధనియాలు వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసానండి. 2-3 స్పూన్లు అయితే నేను తెల్ల నువ్వులు వేసి బాగా వేయిస్తున్నానండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదే కళాయిలో ఒక అర స్పూన్ వరకు నేను ఆయిల్ అయితే వేసిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసి మగ్గిస్తానండి. ఇవి అంత బాగా మగ్గిపోని అవసరం లేదు. మనం ఈ పోపు అంతా గ్రైండ్ చేసుకునేలాగా పొయ్యి మీద పెట్టి అలా మగ్గిస్తే సరిపోతుందండి. ఈ వంకాయ ముక్కలన్నీ ఇలా మగ్గుతూ ఉంటాయండి. ఈలోగా అయితే ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పోపు అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. ఇలాంటి పచ్చళ్ళు చేసుకోవడానికి రోలు బండ ఉంటే చాలా బాగుంటుందండి. రోట్లో చేసుకున్న పచ్చడి ఇంకా కమ్మగా ఉంటుంది. ఈ పోపులో అయితే తగినంత ఉప్పు అయితే వేసుకున్న తర్వాత నేను గ్రైండ్ అయితే చేసేసుకుంటానండి. మీ దగ్గర రోలు బండ ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుందండి పచ్చడి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు గ్రైండ్ చేయక్కర్లేదండి. కచ్చపచ్చగా అక్కడక్కడ వంకాయ ముక్క ఉంది అని తెలుస్తున్నట్లుగా ఉంటేనే బాగుంటుందండి. మరీ మెత్త పేస్ట్లా చేసుకుంటే బాగుండదు. చూస్తున్నారు కదా, వంకాయ ముక్కలు అయితే ఈ విధంగా మగ్గాయండి. ఇలా మగ్గితే సరిపోతుంది. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పోపులో అయితే వేసేసి 2-3 సార్లు తిప్పేస్తే సరిపోతుందండి. అలాగే ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే తీసుకుని వేసుకోవాలండి చక్కగానే.
ఈ చింతపండు పేస్ట్ వేసేసిన తర్వాత మనం ఒక్కసారి అలా తిప్పేసి తీసేస్తే పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి కూడా వేడివేడి అన్నంలోకి ఏదైనా రుచికరంగా పచ్చడి తినాలి అన్నప్పుడు ఈ వంకాయ పచ్చడిని అయితే ట్రై చేయండి. ఈ పచ్చడిని ఎలా ఉంచేసుకుని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. లేదనుకుంటే గెస్ట్లు ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇంకా మంచి రుచినివ్వాలనుకున్నప్పుడు కొద్దిగా తాలింపు వేస్తే సరిపోతుందండి. తాలింపు కోసం కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, ఇంగువ, కరివేపాకు వేసానండి. వీటిని పోపుని తిరుగుమాత వేసేసినా బాగుంటుందండి. లేదనుకుంటే పచ్చడిని కళాయిలో వేసేసిన అద్భుతమైన వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందన్నది రుచి అయితే చూసేయండి. మరొక రుచికరమైన వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.